Hi friends, welcome to Kowsalya boutique. నేను క్లాస్లో చెప్తున్నానండి. కస్టమ్ స్టూడెంట్ వాళ్ళ మిషన్ తెచ్చుకున్నారు, ఎలా ఫిట్ చేయాలో చూపించమన్నారు. ఎందుకంటే నాది చెప్తాను కానీ నాది నాకు మీది మీకే అవుతుందండి, మాకు అవ్వట్లేదు అంటున్నారు. ఈ కంప్లైంట్స్ వస్తాయని వాళ్ళ మిషనే తెచ్చుకోమని సింగిల్ ఫుట్ పెట్టి ఈ విధంగా ఫిట్ చేస్తున్నాను. చూడండి, ముందు పాదం తీసేయాలి, తీసేసి సింగిల్ పాదం పెట్టాలి, ఫిట్ చేసేసేయండి. ఓకేనా? ఇలా ఫిట్ చేసేసుకోండి. ఇది మెరిట్ మెరిట్ మిషన్ అండి, చిన్న మిషన్. చూడండి, సూది సైడ్కి పడతలేదు, లోపల ఉంది. లోపల ఉందంటే సైడ్కి పడాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలంటే సైడ్ ఇది ఉంది కదా, ఇక్కడ ఇది ఇప్పేసి ఈ స్క్రూ ఉంది చూడండి, జాగ్రత్తగా చూడండి. అందుకే నేను దగ్గరకు పెట్టి చూస్తున్నాను. ఈ స్క్రూ ఇప్పేసేయండి. ఇప్పితే ఏమో లూజ్ చేస్తే ఏమవుతుందంటే కదులుతుంది అటు ఇటు. మనం చూసుకుని కరెక్ట్గా సూది ఆ పాదం పక్కనే చూడండి ఈ విధంగా రావాలండి. అప్పుడే మనకు పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. చూడండి, సూది ఆ కొన దగ్గరికి రావాలి. ఇలా వచ్చినప్పుడు మనకి బాగా నీట్గా వస్తుంది. కిందకి పెట్టేసి పాదం కిందకి పట్టుకుని పెట్టి ఇప్పుడు టైట్ చేసేయాలి. కొంచెం పాదం కూడా క్రాస్గా ఉంటుందండి, మీరు ఇది ఒకటి గమనించాలి. ఓకేనా? మనం తీసేసిన ప్లేట్ యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా పెట్టేసేయండి, టైట్ చేసేయండి. ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను నేను. ఇది కింద పెట్టే చూపిస్తున్నానండి, వీలు చేత్తో తిప్పేసే వీల్ని చూపిస్తున్నాను. పైపింగ్ ఎలా వేసుకోవాలో చూడండి. థ్రెడ్ని ఒకవైపు ముడి వేసేసుకోండి, ఉంటే మనం క్లాత్ లాగినా కానీ అది థ్రెడ్ రాకుండా ఉంటుందన్నమాట. కొంచెం ముడి పెట్టేసుకుంటే చూడండి, నేను చేత్తో వీలుతో తిప్పుతున్నాను, వీలు తిప్పుతున్నాను చేత్తో. ఓకేనా? వీలుతోనే తిప్పుతున్నాను మొత్తం. అందుకే కొంచెం లేట్గా వస్తుంది. చూడండి ఎంత నీట్గా పడుతుందో చూడండి. మీరు బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి ఎంత నీట్గా వస్తుందో, కరెక్ట్గా పక్కనే వస్తుంది. ఇలా రావాలండి. ఇలా వేస్తే పైపింగ్ చాలా నీట్గా ఉంటుందండి. మనం పైపింగ్ వేసామంటే వేసామన్నట్టు ఎంత నీట్గా అంటే ఫినిషింగ్ అంత బాగుంటుంది. మన పైపింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, మనం వీడియో పెట్టున్నాము చూడండి, ఒకసారి చెక్ చేయండి. ప్రతిదీ మీకు ఏం కావాలో ముందు తెలియాలి, తెలిస్తేనే ఈజీ అవుతుంది. ఒకసారి బ్యాక్ వెళ్ళండి, మొత్తం ప్లేలిస్ట్ మొత్తం చెక్ చేయండి. చెక్ చేసి మీకు ఏదో ఒకటి దొరుకుతుంది. మీకు కావాల్సిన సైజ్ అయినా దొరకవచ్చు, మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అయినా దొరకవచ్చు. ఓకేనా? ఏదైనా దొరుకుతుంది. ఒకవేళ లేకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చూసి రిప్లై ఇస్తాను. ఓకేనా? ఇది అయిపోయింది. ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ పైపింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.